గుండెల్లో భయము కలిగి బతకాలి. ఒకటిది అన్యాయంగా దోచుకునేటప్పుడు లెక్క చెప్పాలి కదా. ఒకటి కడుపు కొట్టేటప్పుడు లెక్క చెప్పాలి కదా నేను దేవుడికి. ఒకటి వస్తువుని ఆశించేటప్పుడు లెక్క చెప్పాలి కదా దేవుడికి. పడతన్నారులే మాటలని నోరు తెరిచి అన్యాయంగా ఎట్టబడితట్ట మాట్లాడితే అడుగుతాడు కదా లెక్కని. గుండెల్లో భయం కలిగి బతకాలి. ఆ, కొంతమందికి లెక్క ఉండదు, లెక్క లేకుండా బతుకుతూ ఉంటారు, లెక్క లేకుండా మాట్లాడతారు, లెక్క లేకుండా ప్రవర్తిస్తారు. వాళ్ళు సాగుతుంది కదా అని ఏమి సాగించుకున్నా సాగించుకుంటారు కొన్ని బతుకులు. ఇక్కడ ఇక్కడ ఉన్నంత వరకు నోరు తెరవడం. ఎవరు? జడ్జి. అక్కడ ఒక్కోడుకు ఆడుంటది. అబద్ధాలు అబద్ధాలు మాట్లాడి దారుణాలు చేసి జీవితాల్ని నాశనం చేసేటువంటి వ్యక్తులు, నిందా ప్రచారాలు చేసే వ్యక్తులు. అరే తప్పు కదా, అది నిజమో కాదో తెలియదు, అన్యాయంగా ఆ బిడ్డ మీద అభాండాలు వేస్తున్నాం, అయ్యో ఒకవేళ అది అబద్ధమైతే మనం నాశనం అవుతాం కదా, మనకు పాపం కదా. ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. అడుగుతాడు అక్కడ.